C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. మున్సిపల్ ఎన్నికలకు ఏర్పాట్లు ముమ్మరం. బ్యాలెట్ స్ట్రాంగ్ రూమ్ కౌంటింగ్ కేంద్రాలను పరిశీలించిన మున్సిపల్ కమిషనర్ మధుసూదన్ రెడ్డి. వచ్చే మున్సిపల్ ఎన్నికలకు తాండూరు మున్సిపల్ యంత్రాంగం ఏర్పాట్లను ముమ్మరం చేసింది. ఎన్నికల నిర్వహణలో భాగంగా శుక్రవారం తాండూరు పట్టణంలోని సెయింట్ మార్క్స్ స్కూల్లో స్ట్రాంగ్ రూమ్, కౌంటింగ్ హాళ్ల ఏర్పాట్లను municipal commissioner Madhusudan Reddy town planning, engineering అధికారులతో కలిసి పరిశీలించారు. స్ట్రాంగ్ రూమ్, కౌంటింగ్కు గదులు అనుకూలంగా ఉన్నాయా లేదా అంటూ ఆరా తీశారు. బ్యాలెట్ బాక్సుల భద్రతకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అంటూ అడిగి తెలుసుకున్నారు. ఎన్నికల కౌంటింగ్ కోసం తీసుకోవాల్సిన ఏర్పాట్లు, జాగ్రత్తలపై అధికారులతో కలిసి పర్యవేక్షించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ వచ్చే మున్సిపల్ ఎన్నికలకు పకడ్బందీ ఏర్పాట్లు చేయడం జరుగుతుందని తెలిపారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు స్ట్రాంగ్ రూమ్, కౌంటింగ్ హాళ్లను పరిశీలించడం జరిగిందని అన్నారు. ఈ నివేదికను ఉన్నతాధికారులకు అందజేస్తామని, అన్ని అనుకూలిస్తే తదుపరి చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. కమిషనర్ వెంట D E Manipal, manager Narender Reddy, T P O Mounika, సిబ్బంది శాంతిప్రియ, నరేష్, వంశీ, భూపతి, వెంకటయ్య, సాయి తదితరులు ఉన్నారు.
సెక్యూరిటీ సెక్యూరిటీ పోలీస్ ఆ రూమ్ ఇది మెటీరియల్ మొత్తం వచ్చిన కొంచెం పెద్ద ఉన్నాయి హాల్స్. ఈ రూమ్ క్లోజ్ చేసేస్తాం. ఇక్కడ ఎవరు రానియరు. వాళ్ళు కూడా తీసుకుంటారు.
Four madam, counting four, strong ఒకటే. ఆ లాస్ట్ ఒకటి, ఆ లాస్ట్ ఒకటి.
బాక్స్
అది పెద్దగా ఉంటుంది, అది ఒకటే డోర్ ఉంటుంది.
మున్సిపల్ ఎన్నికల నిర్వహణలో భాగంగా ఈరోజు డిస్ట్రిబ్యూషన్, రిసెప్షన్ అండ్ కౌంటింగ్ సెంటర్ను సందర్శించడం జరిగింది. ఇక్కడ Saint Mark's school, Saint Mark's స్కూల్లో ఉన్నటువంటి ఆ, హాళ్ళను distribution, reception centre and counting కూడా దీన్నే ఎంపిక చేయడం జరిగింది. దీన్నే ఎన్నికల కమిషన్ కూడా నివేదించడం జరుగుతుంది.